ఇంతమందిని అందరినీ లోపలికి పంపాలంటే అవ్వదు ఇక్కడే ఉండండి అండ్ మధ్యాహ్నం కానీ సాయంత్రం గానీ రోడ్ షో కూడా ఉంది ఇక్కడ నుంచి కాలేజ్ వరకు దానికి కూడా మీ అందరూ కోఆపరేషన్ కావాలి థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ భీమవరావు మన భీమవరానికి మన యంగ్ ప్రభాస్ ట్రబల్ స్టార్ ప్రభాస్ రాజు గారు నటించిన కల్ఫీ మూవీలోని వెహికల్ బుజ్జి వెహికల్ భీవరానికి రావడం జరిగింది మన ప్రభాస్ రాజ్ గారు నటించిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ప్రపంచం అంతా మంచి కలెక్షన్లతో రన్ అవుతుంది ఆ సినిమాలో వాడిన వెహికల్ బుజ్జి భీవరానికి వచ్చి ఈ రోజంతా భీమవరంలో మన కోస్టల్ సిటీ సెంటర్ మాల్లో ఉండటం జరుగుతుంది మన భీమవరం చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఈ వెహికల్ని చూసి వాళ్ళ సంతోషాన్ని మా మల్ మల్టీప్లెక్స్లో పంచుకుంటూ ఆనందంగా ఫోటో తీసుకోవాలి జనాలు అందరూ వచ్చి మా వెహికల్ని చూడాలి ఆ టీం పడిన కష్టానికి ఇది ఒక సింబల్ ఆ బుజ్జే వెహికల్ అనేది సో భీమవరం ప్రజానేకం అందరూ కూడా కోస్టల్ సిటీ మెంటర్ సెంటర్ మాల్కి వచ్చి వాళ్ళ సంతోషం మా మల్టీప్లెక్స్లో పంచుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా ఈ సినిమాను సక్సెస్ చేసినటువంటి అశేష ప్రజానికనా సంతోషం వ్యక్తపరుస్తూ ఈ సినిమా సక్సెస్ చేసినందుకు ఆ డైరెక్టర్ అయినటువంటి నాగశ్విని గారికి ప్రొడ్యూసర్ అశ్వనీదత్తి గారికి వీళ్ళందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు వన్ ఆఫ్ ది ఎంప్లాయ్గా వర్క్ చేస్తున్నాను అండ్ కల్కి మూవీలో వన్ ఆఫ్ ది కల్కి మూవీ కూడా వర్క్ చేశాను నేను అండ్ ఈ వెహికల్ పేరు వచ్చే బుజ్జి దీన్ని మనకి ప్రభాస్ గారు సినిమాలో డ్రైవ్ చేశారు ఆయన ఓన్గా తయారు చేసుకున్న వెహికల్ మూవీలో ఇది అండ్ దీని ఇది మనకి మూవీలు తయారు చేయడానికి సపోర్ట్ చేసింది మహేంద్ర అండ్ జయం ఆటోమోటర్స్ అండ్ ఇది ప్రాపర్ మేడ్ ఇన్ ఇండియా కోయంబత్తూర్లో చేయబడింది ఈ టోటల్ వెహికల్ చేయబడడానికి వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టైం పట్టింది అండ్ టోటల్గా ఇది ఎలక్ట్రికల్ వెహికల్ అండ్ మ్యాక్సిమమ్ స్పీడ్ వచ్చి ఫార్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అండ్ టోటల్ వెయిట్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ టన్ అండ్ మనకి రెగ్యులర్ రెగ్యులర్ కార్లో కాకుండా దీనికి త్రీ వీల్ త్రీ టైర్స్ అది ఇచ్చారు ఆ టైర్స్లో ఆ టైర్స్లో ఒక దానికి ఫ్రంట్ యాక్సెల్ స్టీరింగ్ యాక్సెల్ ఇచ్చాం మనం రెగ్యులర్గా మనకి ఫ్రంట్ ఉండే సారీ ఫ్రంట్ ఉండే రియర్ యాక్సెల్ ఇచ్చాం మనం అండ్ టైర్స్ వచ్చేసి సిఎట్ కంపెనీ వాళ్ళు తయారు చేసి ఇచ్చారు అండ్ మనకి ప్రాపర్ రెగ్యులర్గా రెగ్యులర్ కార్స్ లాగా హెడ్ లైట్స్ రెగ్యులర్ రియర్ లైట్స్ సిగ్నల్ పాయింట్స్ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ అండ్ లోపల ఎయిర్ కండిషన్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి